రాజుపాలెంలో ఎన్నికల ప్రచారం నిమిత్తం హరిజన వాళ్ళు ఈరోజు కూడా ప్రచారం చేస్తా ఉన్నాం. ఒకసారి మామూలుగా గ్రామంలో ఈ యొక్క ప్రచారం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా వెంట నడిచి అనూహ్య స్పందనతో నార్త్ రాజుపాలెంలో ఉన్నటువంటి ఈ గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క ప్రచారానికి మద్దతు పలకడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఈ గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి అయితే సంక్షేమం చుట్టుపక్కల గ్రామాలకి ఒక మోడల్ విలేజ్గా ఈ యొక్క గ్రామాన్ని కూడా రూపుదిద్దడం జరిగింది. మరి గతంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధి ఈ గ్రామంలో జరిగింది. అదేవిధంగా జగనన్న సంక్షేమం కూడా గ్రామంలో మరి ఎవరికి ఇబ్బంది లేకుండా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందించింది జగనన్న పార్టీ. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ అభివృద్ధి అందరికీ తెలుసు, చూస్తూ ఉన్నారు. గతంతో పోల్చుకుంటే ఈ అభివృద్ధి చూస్తే మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక కోరిక కలుగుతుంది, ఎందుకు రాజుపాలెం ఇంత చక్కగా అభివృద్ధి చేసుకున్నారు, మరి వాళ్ళు ఏ విధంగా చెప్పినారో వాళ్ళ అధినాయకత్వం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి అటు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో అటు ముఖ్యమంత్రి గారి దీవెనలతో నార్త్ రాజుపాలెం అభివృద్ధి చేశాం. ప్రతి ఒక్కరికి ఒక పార్టీ అనుకూల ప్రతి వచ్చిన వారికి ప్రతి ఒక్కరు కూడా పనిచేసి పెట్టా. నేను ఒకటే మిమ్మల్ని అందరూ అడుగుతా ఉన్నాం ఈ యొక్క పత్రికల ద్వారా అయితేనే మీడియా ద్వారా, నార్త్ రాజుపాలెంలో ఒక పార్టీ అని చూసకుండా ఎవరైతే నన్ను నా దగ్గరకు వచ్చి పనిచేయమన్నారో ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టా. ఈ యొక్క 4 సంవత్సరాల 11 నెలలు మీకు అందరికీ పనిచేసి పెట్టా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మనకు అవసరం. మళ్ళా ఈ పేద బడుగు బలహీన వర్గాలకు కావాల్సినటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఇటువంటి పార్టీకి మనందరం కూడా ఆదరించాలి, ఆశీర్వదించాలి. రాబో రోజుల్లో మే 13 జరిగే ఎన్నికల్లో మనందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరి అటు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇటు విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మనందరం కూడా ఒకే ముక్తకంఠంతో, ఎందుకంటే ఇక్కడ మనకు 14 వార్డులు ఉంటే 14 వార్డులు గెలిపించుకున్నాం, సర్పంచ్ని గెలిపించుకున్నాం, 2 ఎంపీటీసీని గెలిపించుకున్నాం, ఒక ఎంపీటీసీ ద్వారా కూడా ఎంపీపీకి కూడా సాధించుకున్నాం. అనుకున్న ఆయన్ని కూడా మనకు ప్రజలు కూడా మనకు మద్దతు తెలిపారు కాబట్టి మరింత ఉత్సాహంతో మనం కూడా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ప్రసన్న కుమార్ రెడ్డి ఆశీస్సులు తీసుకున్నాం. అదేవిధంగా అధినాయకత్వం జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో అన్ని వర్గాల వారిని మరి గ్రామాన్ని అభివృద్ధిగా ముందు తీసుకెళ్ళాం. ఇప్పుడు మనం చేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చేయించుకున్నాం. రాబో ఎన్నికల్లో మనం వాళ్ళకి కృతజ్ఞత తీసుకోవాలనుకుంటే మనందరం కూడా ఒకటై మన ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరి అత్యధిక మెజార్టీగా తీసుకొస్తే నాకు ఇక్కడ నార్త్ రాజుపాలెంలో చేసినటువంటి అభివృద్ధికి సంక్షేమానికి గౌరవం ఉంటుంది. ఈ ప్రజలకు కూడా రాబో రోజుల్లో కూడా నార్త్ రాజుపాలెం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట కాబట్టి ఆ గ్రామానికి ఏదైనా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి దగ్గర పోయినా, రేపు రాబో రోజుల్లో మంత్రుల దగ్గరికి వెళ్ళినా, శాసనసభ్యుల దగ్గరికైనా కానీ మనం పని చేయించుకొని ఇంకా ఇక్కడ ఉన్నట్టు యువతకి ఉద్యోగాలు అయితేనేమి, మరి కావాల్సిన ఇళ్ళకి కావాల్సిన ఇళ్ళు అయితేనేమి, మరి ఏ కార్యక్రమం అయినా సరే, ఏ అభివృద్ధి కార్యక్రమం మనం చేపట్టడానికి సిద్ధంగా ఉండాలంటే మనం తప్పకుండా ఏ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా దయచేసి ప్రతి ఒక్కరు పనిచేసి పెట్టుండా, పనిచేసిన వాళ్ళందరూ కూడా నేను ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నా. చేయించుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రేపు జరగబోయే ఎన్నికల్లో నా తరఫున మీరు తప్పకుండా వచ్చేసి ఈ యొక్క ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మరి ఇంకోటి విషయం ఎత్తుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా మిన్న, ఎందుకంటే ఏది మర్చిపోకుండా చెప్పిందన్నా చేసినాడు, మళ్ళీ నాలుగింతలు ఎక్కువ చేసినాడు. నేను రోజు మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు అబద్ధాలు చెప్పడం అలవాటు లేదు, ఉన్న వాస్తవాలే చెప్తాడు. ఏదైతే మన సంక్షేమం ప్రభుత్వం అందించగలదో దాన్ని మటుకే చెప్తాడు. ఆ విధంగా చేయగలిగినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అవతల పార్టీ వాళ్ళు అయితే లాస్ట్ టైం అంతకుముందు 600 వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి కూడా తీర్చాల. రేపు కూడా ఏదో మళ్ళీ మేనిఫెస్టో తీసుకొచ్చి మళ్ళీ 6 వాగ్దానాలు అంటున్నారు, 7 వాగ్దానాలు అంటారు, ఏ కూడా నెరవేర్చరు. వాళ్ళు మన మామూలుగా ఏదైతే మనం అంచనాలకు మించి వాగ్దానాలు చేస్తున్నారు, వాళ్ళు చేసే పరిస్థితి లేదు. గతంలో కూడా మీరేమేమ్మా మీరు ఎన్ని బ్యాంకులో ఉన్నటువంటి మీ బంగారం కూడా ఇంటికి తెచ్చిస్తాడు, నోటీసులు వచ్చాయి కానీ మనకేం బంగారు రాలా. ఒకసారి ఆలోచించండి, వాళ్ళు 5 సంవత్సరాలకు ఒకసారి వస్తారు, మనల్ని బురిడి కొడిచి ఓటు వేయించుకోవడానికి వస్తున్నారు. కానీ ఈ యొక్క ప్రజా సంక్షేమ అభివృద్ధి పట్టంలో దేనికి రారు. గతంలో మనం ఒకసారి ఆయన ఏదో కొంచెం 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, అనుభవం ఉంది, ఒకసారి ముఖ్యమంత్రిగా చేద్దాం ఉద్దేశంతో విడిపోయిన రాష్ట్రంలో మనం కూడా ముఖ్యమంత్రి చేసాం. చేసినప్పటికీ కూడా పేదలందరం కూడా వదిలేసి తన కుటుంబం తన కొడుకే ఉద్యోగం ఇచ్చుకున్నట్టు ఒక మంత్రి పదవి ఇచ్చుకొని తన కుటుంబాన్ని తన సామాజిక వర్గానికే ఉపయోగపడ్డాడు. కానీ ఎక్కడ కూడా పేదవారికి ఉపయోగపడాల. ఒక్కటే ఆలోచించండి, ఇక్కడ దివంగత నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, సారీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలి. ఆయన చనిపోయినా కానీ ఫీజు రీయింబర్స్మెంట్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు, ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు, ఉచిత కరెంట్ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఇప్పుడు జగనన్న అయితే జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న వచ్చేసి విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, నాడు నేడు అన్ని జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి కార్యక్రమం, ఇటువంటి పథకం ఒకటన్నా చంద్రబాబు పేరు చెప్పుకోవడానికి ఏదన్నా ఉందా? ఒకసారి ఆలోచన. 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు. ఆయన పేరుని చెప్పితే గుర్తుకొచ్చేటువంటి పథకం ఏదైనా ఉంది ఇప్పటికన్నా పెట్టాడా? సొంత ప్రయోజనం కోసం, సొంత ఇంటి ప్రయోజనం కోసం 2 ఎకరాలు అనేవాడు 5 లక్షల కోట్లు సంపాదించుకున్నాడు. కానీ ఏ పేద విద్యార్థిని కానీ ఏమైనా చదివించినటువంటి దాఖలాలు కానీ, పేదలకు సంబంధించిన సంక్షేమం కానీ, పేదలకు సంబంధించిన అభివృద్ధి కానీ ఏది నేర్చుకోవాలా? ఇక్కడ ఏదన్నా కానీ మనకు అభివృద్ధి నేర్చుకోవాలనుకుంటే నల్లపరెడ్డి వాడి కుటుంబం, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మొదలుకొని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ వరకు వాళ్ళని మనం ఇప్పుడు 9 సార్లు గెలిపించాం, 10 సార్లు గెలిపించడానికి మనందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఒకసారి ఎవరెవరో వచ్చేసారో మరి రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు, రాజకీయానికే చాలా దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా డబ్బు సంపాదించుకొని మరి కోవూరు నియోజకవర్గంలో గతంలో 4 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్న వాళ్ళని పక్కన పెట్టి మరి కొన్ని కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడికి సీటు తెచ్చుకొని కొన్ని కోట్లు కుమ్మరిచ్చేసి ఈ యొక్క కోవూరు నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటాం, మేము గెలుస్తామని చెప్పేసి పగటికల్లు కంటా ఉన్నారు. మరి మనకి అందరూ తెలుసు, మీరెవరో ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చైతన్యవంతులు. మన రాజుపాలెం వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ప్రతి ఒక్కరు తెలుసు. ఎవరో వచ్చేసి ఏదో చేస్తారంటే మటుకు మనం ఆశపడాల్సిన అవసరం లేదు. నిత్యం మీకు అందుబాటులో ఉంటుండా, నిత్యం మీతోనే ఉంటుండా, మీకు ఏ సమస్య అయినా కానీ నేనే ఇక్కడ ఉండి పనిచేస్తా ఉన్నా. 5 సంవత్సరాలకు ఒకసారి వస్తున్నారు, ఒక్కొక్కరు దిగుండారు ఈ గ్రామానికి. ఒకసారి ఆలోచన, ఏ పనైనా సరే ఇక్కడికి వచ్చి నా దగ్గరకు వస్తే అది మీ సొంత పని కానీ, గ్రామం పని కానీ, అభివృద్ధి సంబంధించిన కానీ, సంక్షేమ సంస్థ ఏ పని వచ్చినా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా, చేసి పెడుతున్నా. ఒకసారి ఆలోచన, నాయకులు ఇప్పుడు దిగినారు, ఓహో మమ్మల్ని పిలిచారు, మేము సూట్ కేసులు తీసుకొస్తాం, మేము రాజమాలంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఏ విధంగా అయినా కొంటాం. ఒక ఆయన వచ్చేస్తే 100 ఓట్లు మెజార్టీ చేస్తాడు, ఒక ఆయన 1000 ఓట్లు అన్నాడు, ఒక ఆయన 1 ఓటు అన్న మెజార్టీ చేస్తాంటారు. అదే ఒక మీరందరూ పట్టుదలతో మీరందరూ నాతో నా వెంట నడిచి నాకు మీ అందరూ భాగస్వాములై మీరందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ గ్రామంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి నా విలువను పెంచుకుంటూ తద్వారా గ్రామ అభివృద్ధికి మీకు కూడా ఒక విలువలు వచ్చే విధంగా కూడా మీరందరూ కూడా ప్రయత్నిస్తారని, మీరందరూ కూడా తప్పకుండా నా వెంట నడుస్తారని మనం అందరం కలిసి జగనన్న ముఖ్యమంత్రి చేసుకుందాం. అదేవిధంగా ప్రసన్నను కూడా మనం వచ్చేసి ఎమ్మెల్యేగా చేసుకొని తద్వారా ఆయన కూడా మంత్రివర్గంలో ఈసారి తప్పకుండా చోటు ఉంటుంది కాబట్టి ఇంకా మనం అభివృద్ధి చేసుకుందామని నాతో ఈరోజు ఎంతమంది నా గ్రామంలో ఉంటే చాలా సంతోషం. అందరూ వచ్చేసి నా వెంట నడిచి ఈ యొక్క ప్రచార కార్యక్రమం పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు, మహిళలకు, వాలంటీర్లకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, ఇంకా సీనియర్ పార్టీ నాయకులకు ఉన్నారు, మాజీలు ఉన్నటువంటి వార్డు మెంబర్లు అయితే, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Please subscribe my channel.